స్వచ్ఛధనం - పచ్చ ధనం కార్యక్రమంలో భాగంగా దోమకొండ మండల కేంద్రంలో పాటు లింగుపల్లి, సంగమేశ్వర గ్రామ పంచాయతీ పరిధులలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ పర్యటించారు. కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో గురువారం లింగుపల్లి గ్రామంలో అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. అనంతరం దోమకొండ మండల కేంద్రంలో చేనేత జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత సహకార సంఘం మరియు గడికోట ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని, సిహెచ్సిని సందర్శించి మౌలిక వసతులను పరిశీలించారు. అనంతరం బీసీ హాస్టళ్లు, ఐసిడిఎస్ మరియు పశు వైద్యశాలలో ప్రభుత్వ కార్యాలయ క్లీనింగ్ కార్యక్రమాలలో పాల్గొన్నారు. అనంతరం ఎంఎల్ఎస్ పాయింట్ని సందర్శించారు. శిశు మందిర్ నుండి ఎస్సీ బాలురుల వసతి గృహం వరకు పారిశుధ్య పనులను ఆయన పరిశీలించారు. అనంతరం ఎస్సీ హాస్టల్ వద్ద వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. జిల్లా పరిషత్ బాలుర పాఠశాలల్లో వ్యాసరచన పోటీలలో విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేసి పాఠశాలలో సోక్ పిట్లను ఏర్పాటు చేయాలని సూచించారు. అనంతరం సంగమేశ్వర గ్రామ పరిధిలో ఉన్న చేపల చెరువును మరియు ఉద్యానవనాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి సురేందర్, జిల్లా పంచాయతీ అధికారి శ్రీనివాసరావు, డిఎల్పిఓ వెంకట శ్రీనివాస్, మండల ప్రత్యేకాధికారిని భాగ్యలక్ష్మి, ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ సంజయ్ రావు, ఏఓ పవన్, ఏఈ శిరీష, బాలకృష్ణ, ప్రదీప్ కుమార్, ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
So they are using all the towels for the baby. So every month we will be supplying 2,000 towels. So
బాగా రోజులు.
ఎస్ సార్, అప్గ్రేడేషన్ తీసుకున్నాం సార్. కొంచెం లీకేజ్ ఉన్నాయి విండో సార్. తర్వాత కొంచెం టాయిలెట్ ప్రాబ్లం ఉంది. తర్వాత కలరింగ్ సార్.
ఎలక్ట్రిఫికేషన్ అంతా కంప్లీట్ ఉంది సార్. వాటర్ ఫెసిలిటీ, ఒక సంప్ వాటర్ పెట్టి పైన సింటెక్స్ పెట్టి వాటర్ ఫెసిలిటీ టాయిలెట్ చేపిస్తాం సార్. స్టార్ట్ చేస్తాం.
ఎప్పుడు, ఎంత స్టార్ట్ చేయలేదు?
ఈరోజు పెట్టాలి, ఎలక్ట్రిక్ పెట్టాలి ఇస్తారు సార్. అది చేయగానే వర్షం వస్తుంది, పైన రూమ్ లీకేజ్ సార్. పైన ప్లాస్టింగ్ చేయాలి.
మీరు కూడా ఎక్సర్ట్.
మాజీ, తాజా మాజీ.
సో.